హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, దాదాపు అందరి ఇళ్ళలో కూడా ఇవన్నీ రెగ్యులర్గా వచ్చే ఖాళీ బాక్సెస్ అనమాట. అంటే మనం టూత్పేస్ట్ యూజ్ చేస్తాము, గుడ్ నైట్ రీఫిల్స్, ఇలాంటివి రకరకాలుగా సోప్ బాక్సెస్ ఇలాంటివన్నీ కూడా వస్తూనే ఉంటాయి కదా. సో మనం వాటిల్లో ఉండేటివి వాడేసుకొని పైన ఉండే డబ్బాలు మాత్రం ఖాళీగా పడేస్తూ ఉంటాము. సో ఒకరైతే నన్ను కామెంట్లో అడిగారు, గుడ్ నైట్ రీఫిల్స్ వచ్చిన బాక్సెస్ ఉంటాయి కదా, వాటితో reuse చేసి చూపెట్టండి అక్క అనేసి. సో అందుకోసము నేను ఈ వీడియోకి ఇంకా అదొకటే కాకుండా ఇంకా ఒక రెండు మూడు రకాలుగా చేసి చూపిద్దామనేసి ఇలాగ చేస్తున్నాను. ఇదైతే వాటర్ పైప్కి వచ్చిందనమాట, సెరా కంపెనీది. సో ఇదైతే చిన్నగా పొడవుగా ఉండింది. సో దీన్నైతే మనము మంచిగా ఇంట్లో ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు అనేసి ఈ బాక్స్తో చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ బాక్స్కి ఇక్కడ ఎడ్జెస్ కొంచెం ఎక్స్ట్రాగా ఉన్నాయన్నమాట. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు పైకి లేసినట్టుగా వస్తుంది. సో అందుకోసము కొంచెం ఎక్స్ట్రా ఉన్న పీసెస్ని కట్ చేసేసి మొత్తం ఓపెన్ చేసి గ్లూ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇలా మనం నార్మల్గా పెట్టిన దానికన్నా గ్లూ వేసి ఇలా మళ్ళీ క్లోజ్ చేసామంటే ఇంకా ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది అనమాట. మనం యూజ్ చేసుకునేప్పుడు బాగుంటుంది. సో ఇక్కడ నేను గ్లూ గన్ వేస్తున్నాను. మీ దగ్గర ఇది అవైలబుల్ లేకపోతే నార్మల్గా మీరు ఫెవికాల్ కానీ ఫెవిక్విక్ కానీ యూజ్ చేసేయచ్చు. సో అదేంటంటే వీడియోకి చూపెట్టడానికి కొంచెం లేట్ ప్రాసెస్ అనమాట, కొంచెం టైం తీసుకుంటుంది స్టిక్ అవ్వడానికి. గ్లూ గన్ ఏంటంటే ఫాస్ట్గా అంటుకుంటుంది అనమాట. సో అందుకోసం ఎక్కువగా ఇదే యూజ్ చేస్తూ ఉంటాను. ఇక్కడైతే చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా మొత్తం నీట్గా వేసేసుకొని దీన్ని నీట్గా ఇలాగా స్టిక్ చేసేసేయాలి. ఇక్కడ నేను మీకు అంటే ఒక ఐడియా రావడం కోసం చూపిస్తున్నాను. దీన్ని రకరకాలుగా మీరు ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు, రకరకాల ఐటమ్స్ పెట్టేసుకోవచ్చు, మీకు ఎట్లా కన్వీనియంట్ ఉంటే అట్లా వాడుకోవచ్చు దీన్ని. ఇక్కడ చూడండి, మొత్తం ఇలాగా తీసేసాను. ఎడ్జ్ ఉన్నది కదా, దీన్ని కూడా తీసేసాను. సో ఇలాగా ఫినిషింగ్ అని ఇలా వచ్చిందనమాట. తర్వాత దీనికైతే నేను ఇక్కడ గిఫ్ట్కి ర్యాపర్స్ ఉంటాయి కదా, ఆ పేపర్స్ ఉంటే అది వేస్తున్నాను. అది లేకపోతే మీ దగ్గర ఏదైనా పేపర్ ఉన్నా, కలర్ పేపర్ ఉన్నా వేసుకోవచ్చు. లేదంటే ఏదైనా మంచి క్లాత్ ఉన్నా కూడా నీట్గా ఇలా అంటించేసుకోవచ్చు. క్లాత్ కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట బాక్స్లకి. లేదంటే పిల్లలవి టీ షర్ట్స్ ఉంటాయి కదా, ఏదైనా మరీ డల్గా అయిపోయినాయి కాకుండా కొంచెం కలర్ఫుల్గా కనపడేటివి, అలాగా డార్క్ కలర్స్ ఉండేవి ఏమన్నా ఉంటే ఇలాగా గమ్మేసేసి అంటించుకున్నా కూడా బాగుంటాయి. గిఫ్ట్ కవర్స్ ఇవి ప్యాకింగ్ కవర్సే ఉండాలని ఏం లేదు. ఇది నా దగ్గర అవైలబుల్ ఉంది కాబట్టి వేస్తున్నాను. ఇది పింక్ కలర్ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. మంచి ఫ్లవర్ డిజైన్, లీవ్ డిజైన్తో ఉంది. సో అందుకోసము దీన్ని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా కట్ చేసేసుకొని ఎక్కడికక్కడ స్టిక్ చేసేసుకోవాలన్నమాట. ఇది చాలా సింపుల్ అసలు చేసుకుంటే మనకి మా మామూలుగా బయట కొన్న వాటికన్నా కూడా ఇవి చాలా బాగా కనిపిస్తాయి, అందంగా కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, నేను పింక్ పైన వేసేసాను, లోపల ఎల్లో షీట్ ఉంటే ఎల్లో వేస్తున్నాను ఈ కొంచెం ప్లేస్కి. అసలు చూడండి ఆ ఎల్లో అండ్ పింక్ కాంబినేషను అలా చూస్తుంటే అసలు ఎంత బాగుంది చూడండి.
ఇలాగ మనము వేస్ట్గా పడేసే డబ్బాల్ని కొంచెం టైం కేటాయించుకొని, అంటే ఓపిక ఉన్న వాళ్ళు చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఇంకా బయట పనులకి వెళ్ళే వాళ్ళు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకంటే ఇంత ప్రాసెస్ చేయడం కుదరదు, లేదంటే వాళ్ళకి అంత ఓపిక అనిపించకపోవచ్చు. అలాంటి వాళ్ళ కోసం కాదు, ఎవరికైనా ఇంట్రెస్ట్ అంటే ఇట్లా reuse చేసుకోవాలని, లేదంటే craft మీద ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, ఇంట్లో వేస్ట్గా పడేసే వాళ్ళ బదులు మనం వీటిని మళ్ళీ ఏమైనా చేసుకోవచ్చా అని ఒక ఆలోచన ఉండే వాళ్ళ కోసము ఇలాగా చేసి చూపిస్తున్నాను. ఫైనల్ లుక్ చూడండి అసలు ఎంత బాగుందో, పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్తో సూపర్గా కనిపిస్తుంది. సో దీంట్లో మనం రకరకాలుగా పెట్టుకోవచ్చు, జ్యువెలరీ ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మన ఇళ్ళలో మామూలుగా స్టిక్కర్స్, నెయిల్ పాలిష్లు ఇలాంటివి, లేదంటే గాజులు, చైన్లు, ఇయర్ రింగ్స్ ఇలాంటివన్నీ ఉంటా ఉంటాయి కదా. సో వీటన్నిటిని కూడా బాగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. లేదంటే వీటిలలో మనము ఏవైనా ఇంపార్టెంట్ కార్డ్స్, పేపర్స్ ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకొని మనం బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టుకున్నప్పుడు చూడడానికి చాలా అందంగా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడైతే నేను మధ్యలో ఒక డివైడర్ పెట్టేశాను, ఇలా గాజులకి చిన్న చిన్న ఐటమ్స్కి కోసం సపరేట్గా ఉండడము. తర్వాత ఇలాగా పెద్దగా ఇలాంటివి అన్నీ కూడా ఇలా ఆర్గనైజ్ చేసేసుకొని మనం మంచిగా ఎక్కడ పెట్టుకున్నా కూడా కబోర్డ్లో కానీ డెస్క్లో కానీ లేదంటే బీరువాలో కానీ ఎక్కడ పెట్టుకున్నా కూడా చూడ్డానికి అందంగా ఉంటాయి, ఐటమ్స్ పాడు కాకుండా ఉంటాయి. మనము పెట్టిన దగ్గర కూడా అంత ఇప్పుడు ఈ బాక్స్ పెట్టడం కన్నా మామూలుగా ఏదైనా పేపర్లో కానీ కవర్లో కానీ లేదంటే అలాంటి వైట్ బాక్స్లో పెట్టిన దానికన్నా ఇలా పెడితే అసలు ఎంత అందంగా ఉంటుంది చూడండి. ఏవో మనం ఏదో మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నట్టు ఉంటుంది కదా. సో అందుకోసము ఇలాగా ఇది వేస్ట్గా పడేసే డబ్బానే, కానీ మనం దాన్ని జస్ట్ అలా నీట్గా పేపర్ అంటించేసుకోవడం వల్ల దానికి ఎంత మంచి లుక్ వచ్చింది చూడండి. మనం బయట నుంచి కొనుక్కొచ్చుకున్న బాక్స్ లాగా ఉంది కదా. ఈ మధ్య కాలంలో ఎక్కువగా జ్యువెలరీ ఆర్గనైజ్ చేసుకోవడానికి బాక్సెస్ కూడా ఇస్తున్నారు కదా. సో అలాంటి బాక్సుల బదులు ఇలాంటిది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి డబ్బా అయితే ఉందన్నమాట నా దగ్గర. సో ఈ బాక్స్ని ఏం చేద్దామా అని ఒక ఐడియా వచ్చేసి నేనైతే ఇలా చేస్తున్నాను చూడండి. ఇక్కడ వాటర్ గ్లాస్ తీసుకున్నాను అనమాట, డిస్పోజల్ వాటర్ గ్లాస్ ఉంటుంది కదా, దాన్ని మెజర్ చేసుకొని దాని ఎంత సైజు ఉందో దానికైతే రౌండప్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను ఇలా తీసుకున్న ఈ గ్లాసులకి రౌండ్ చేసిన దానికి కొంచెంగా వదిలేసి లోపలికి హోల్ చేసుకోవాలన్నమాట. అంటే ఆ కట్ చూపించిన సైజ్ కన్నా కూడా కొంచెం లోపల సైజ్కి హోల్ పెట్టేసుకోవాలి. చూడండి మూడింటిని కూడా ఇలా హోల్ పెట్టేసుకున్నాను. ఇవి ఈజీగా దీంట్లో ఫిల్ అయిపోతున్నాయి అన్నమాట, సేమ్ సైజ్ ఉన్నాయి. సో ఇంకా దీనికి ఇట్లాగే పెట్టుకుంటే బాగుండదు కదా, సో దీనికి ఒక గిఫ్ట్ ప్యాకింగ్ పేపర్ వేస్తున్నాను. సో ఇక్కడ ఈ పేపర్ అయితే రెడ్ కలర్లో సూపర్గా ఉంది చూడండి. మొత్తానికి ప్యాకింగ్ చేశాను, ప్యాకింగ్ అయితే ఎంత బాగా వచ్చింది నాకు. ఇక్కడ ప్యాక్ చేసిన తర్వాత అక్కడ నేను మూడు హోల్స్ పెట్టాను కదా, సో హోల్స్ ఉండే ప్లేసెస్లో ఇలాగా పేపర్ని కట్ చేస్తున్నాను అనమాట. అంటే మళ్ళీ మనం గ్లాసెస్ పెట్టుకోవాలి కదా, సో అందుకోసము ఇలాగా పేపర్ని కట్ చేయడం కాదు, ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసినట్టుగా పెట్టేస్తున్నాను. ఎందుకంటే దీన్ని లోపలికి ఉండిపోవడం వల్ల మనకేం ఇబ్బంది లేదనమాట. చూడండి, ఇలాగా పైనుంచి పెట్టేస్తే లోపలికి వెళ్ళిపోయింది పేపర్ అంతా కూడా. అసలు ఇదైతే నాకు సూపర్గా నచ్చింది, ఎంత అందంగా ఉంది చూడండి. అసలు మనము దీంట్లో రకరకాలుగా పెట్టేసుకోవచ్చు. ఇలా పెన్నులు, సీజర్స్, మన craft ఐటమ్స్ అన్నీ పెట్టుకోవచ్చు. లేదంటే పిల్లలకి స్టడీ టేబుల్ పైన మంచిగా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా దీంట్లో పెట్టేసి పెట్టుకుంటే అసలు ఎంత ముద్దుగా ఉంది, ఎంత అందంగా ఉంది చూస్తుంటే లుక్ అయితే చాలా సూపర్గా ఉంది. దీంట్లో మనం వాటర్ పోసేసి మనీ ప్లాంట్లు కూడా పెట్టుకోవచ్చు. లేదంటే చిన్న చిన్నవి డెకరేషన్వి లైవ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, సో అవైనా పెట్టుకోవచ్చు. అంటే చూడడానికి ఏదో గిఫ్ట్ ప్యాకింగ్ లాగా ఉంది, కానీ లోపల మనం ప్లాంట్స్ పెట్టుకోవచ్చు. లేదంటే ఇలా పెన్లు ఇవన్నీ పెట్టుకోవచ్చు. మనం బయట నుంచి కొనుక్కొచ్చే ఆర్గనైజర్స్ దీని ముందు ఏం పనికొస్తాయి చెప్పండి. అసలు కిచెన్లో ఇలా స్పూన్స్ పెట్టుకొని ఇలా పెట్టుకున్నామనంటే ఆ కిచెన్లో ఎంత అందం వస్తుంది కదా. సో ఇట్లా ఏవైనా వేస్ట్గా పడేసే వాటితో reuse చేసుకుంటే ఆ ఆనందమే వేరబ్బా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నన్ను సబ్స్క్రైబర్ అడిగిన ఐడియా అనమాట ఇది. సో వాళ్ళ కోసం అయితే నేను ఈరోజు ఇది చేసి చూపిస్తున్నాను. ఇక్కడైతే నేను గుడ్ నైట్ రీఫిల్స్ ఈ బాక్సులు తీసుకున్నాను. వీటిని అయితే పైన ఉండేటివి కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ తర్వాత వాటితో పాటు పేస్ట్కి వచ్చిన డబ్బాని కూడా నేను ఇక్కడ తీసుకుంటున్నాను. సో వీటిని అయితే కట్ చేయడం లేదు, ఇక్కడ పేస్ట్ డబ్బాని మాత్రము అంటించేస్తున్నాను. ఓపెన్ చేసిన సైడ్ కూడా క్లోజ్ అయిపోయేలాగా అంటించేస్తున్నాను. సో ఇంకొక వైపు కూడా మంచిగా స్టిక్గా ఉన్న అంటే స్టిఫ్గా ఉండడం కోసము స్టిక్ చేసేస్తున్నాను గ్లూ గన్తో. ఇక్కడ చూడండి, ఇవి ఇట్లా క్లోజ్ చేయడం వల్ల ఏంటంటే మనము మామూలుగా టేప్ వేయడం కన్నా కూడా ఇలా గమ్తో అంటించేస్తే మంచిగా స్టిఫ్గా ఉంటాయన్నమాట, బాగా స్టిక్ అయిపోతుంది. సో ఇంకా దీన్ని ఇలాగా తీసుకున్న తర్వాత దీన్ని అయితే మెజర్ చేసుకొని ఈ రెండు బాక్సులకి సరిపడా ఉండేలాగా దీన్ని కూడా కట్ చేయడం కోసం మెజర్ చేసుకొని ఇలాగా చాక్తో కట్ చేసేస్తున్నాను. తర్వాత దీంతో కూడా మంచి బ్యూటిఫుల్ ఆర్గనైజర్ అయితే మనం చేసేసుకోవచ్చు. ఏది చేసుకోవాలన్నా కూడా కొంచెం ఓపిక కావాలి, కా కొంచెం టైం కేటాయించుకోవాలి. సో ఇట్లా టైం కేటాయించుకుని ముందు మే ఇంట్రెస్ట్ ఉండాలి, అసలు ఇది ఇది చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ ఉండాలి. ఆటోమేటిక్గా చేసేసుకుంటారు, చాలా సింపుల్గా అయిపోతాయి. చేసిన తర్వాత మీ సాటిస్ఫాక్షన్ మాత్రం అసలు వేరే లెవెల్, ఇంకా దాని గురించి చెప్పనక్కర్నే లేదు. ఎందుకంటే అంత అద్భుతంగా ఉంటాయి ఇవి. ఇప్పుడు ఇలా కనిపిస్తున్నాయి కానీ మనం ఫైనల్గా చేసిన తర్వాత వాటి లుక్ చూడండి, అసలు అసలు వాటి ముందు మనకి ఏ ఆర్గనైజర్ కూడా అంత బాగా బయట మనకి మార్కెట్లో లభించదు. అయితే చేసుకున్న ప్లాస్టిక్ ఐటమ్స్ కొనుక్కరావాల్సిందే. ప్లాస్టిక్ వాడద్దు వాడద్దు అనడమే తప్ప దాన్ని వాడకాన్ని ఎలా తగ్గించాలనే ఆలోచన ఎవరు చేయడం లేదు. సో మన ఇంట్లో ఉండే వేస్ట్ డబ్బాలతో, అంటే ఆల్రెడీ మనం కొనుక్కొచ్చిన ప్లాస్టిక్ డబ్బాల్ని ఇంకొక ఆర్గనైజర్ మళ్ళీ కొనుక్కొచ్చుకునే పని లేకుండా వీటినే reuse చేసుకుంటే మనం ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించిన వాళ్ళం అవుతాం. అదే ఆలోచించారు, కానీ ప్లాస్టిక్ వాడొద్దని మాత్రం కామెంట్స్ పెడతా ఉంటారు. ఈ ఆలోచన ఎందుకు వస్తలేదు మీకు? మనం చెత్తలో పడేసి మళ్ళీ ఇంకో డబ్బా కొనుక్కుంటాము, కానీ ఆ డబ్బాకి బదులుగా దాన్నే మనం reuse చేసుకుంటే కొంచెం కొంతలో కొంతైనా తగ్గిస్తాం కదా అనే ఆలోచన మాత్రం చెయ్యరు. ఇక్కడ చూడండి, వాటికి నేను గిఫ్ట్ కవర్స్ వేసేసాను. ప్యాకింగ్ చేస్తే చూడండి ఎంత ముద్దుగున్నాయో. ముందు ఉండేదానికన్నా కూడా మనం దానిపైన పేపర్ అంటించాక ఎంత బాగున్నాయి చూడండి. ఇప్పుడు ఇంకొక పీస్ ఉంది కదా, అంటే ఇక్కడ కోల్గేట్ డబ్బాని రెండుగా కట్ చేసాం కదా, సో ఒక డబ్బాకైతే అట్లా పేపర్ వేసేసాను, కలర్ పేపరు. ఇంకొక డబ్బాని ఇలా పైన లేయర్ కట్ చేశాను అనమాట, పైన ఓపెన్ చేసేసాను. నెక్స్ట్ అవి రెండింటిని కూడా స్టిఫ్ అయి ఉండేలాగా ఇలాగా గమ్మేసేసి అంటించేసాను. ఇక్కడ దానిపైన ఒక చిన్న పీస్ అంటిస్తున్నాను అనమాట, ఈ రెండు ఓపెన్లో కనపడకుండా ఇలాగా. తర్వాత ఈ పక్క క్లోజ్ చేయాలి కదా, ఆల్రెడీ కట్ చేసాం కదా, ఆ కట్ చేసిన దాన్ని కూడా క్లోజ్ అయ్యేలాగా ఇంకో పీస్ తీసుకొని దానికి సరిపడా కట్ చేసేసుకొని గమ్మేసేసి అంటించేసాను అనమాట. టోటల్గా అయితే బాక్స్ లాగా ఇలాగా రావాలి, పైన ఓపెన్ ఉండి ఇలాగా చుట్టూ క్లోజ్ అయ్యి ఉండేలాగా బాక్స్ రావాలి. దీనికి కూడా పేపర్ అంటించేసాను. ఇప్పుడు ఫైనల్గా మనకైతే ఇవి రెడీ అయిపోయాయి. ఇంకా వాటిని కూర్చోబెట్టడానికి దానికి బేస్ తయారు చేసుకోవాలన్నమాట. దీనికి కూడా ఒక కార్డ్బోర్డ్ తీసుకొని ఈ సేమ్ సైజ్ కట్ చేసేసుకొని దానికి కూడా పేపర్ వేసేసాను. ఇప్పుడు చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉంటాయో. ఇలాంటివి చేసుకోవడానికి కొంచెం టైం ఓపిక ఉంటే సరిపోతుంది మనకి. ఇంట్లో అందమైన ఆర్గనైజర్స్ రెడీ అయిపోతాయి. అక్కడొకటి అక్కడొకటి, అంటే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఒకటి, టీవీ దగ్గర ఒకటి. ఇప్పుడు దీంట్లో మనం రిమోట్లు పెట్టుకోవచ్చు, పెన్లు పెట్టుకోవచ్చు, ఇంకా టీవీ దగ్గర ఏవైనా ఐటమ్స్ ఉండేటివన్నీ కూడా దీంట్లో పెట్టేసుకోవచ్చు. అలా లేదంటే కీస్ ఉంటాయి కదా, దీన్ని ఒక హ్యాంగర్కి పెట్టేసుకున్నాము మనము, లేదంటే ఒక హుక్ తగిలించుకున్నా కూడా కింద హోల్స్ చేసేసుకున్నామంటే కీ చైన్గా కూడా దీంట్లో కీస్ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇక్కడ చూడండి మొత్తానికైతే ఫైనల్గా లుక్ ఇదనమాట. ఇలాగా పెట్టేశాను. ఇప్పుడు చూడండి దీంట్లో ఏమేమి పట్టానో. పిల్లలవి కలర్ పెన్సిల్, స్టాప్లరు, గమ్ము, వాళ్ళకి స్కెచ్ పెన్స్, అలాగే అబాకస్ కిట్, ఇలాంటివి అసలు ఇంకా వాళ్ళ స్టడీ టేబుల్ మీద ఇలాంటిది ఒకటి ప్రిపేర్ చేసి పెట్టారంటే వాళ్ళు మనకు చెత్త చెత్త చేయరు, మనకి ఒక పనికి రెండు పనులు చేయరు. అంటే అక్కడ ఒకటి అక్కడ ఒకటి పడేసుకోవడము, మర్చిపోవడము, పోగొట్టుకోవడము ఇవేవి ఉండవు. నీట్గా మనం ఎలా సర్దామో అలా వాడుకుంటారు, అలాగే పెట్టేసుకుంటారు. అంత అందంగా ఉంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి డబ్బాలను అయితే తీసుకున్నాను. సో వీటిని అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, దీన్ని దీన్ని కూడా సేమ్ ఇలాగ పైన లేయర్ తీసేస్తాను అనమాట. ఇది పైన లేయర్ తీసేసి వాడుకోవచ్చు. ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నాను, సో అందుకోసం కట్ చేయలేదు. చూడండి ఎక్కడ యూజ్ చేస్తున్నానంటే మనమైతే ఇలా స్పైసెస్, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇలాంటివన్నీ ప్యాకెట్స్ తెచ్చుకుంటాం కదా. దాదాపు ఎక్కువ నేను చూస్తున్న వాళ్ళలో అయితే ఇలాంటి ప్యాకెట్స్ తెచ్చుకుంటారు. పెద్ద ప్యాకెట్ల కన్నా ఇలా చిన్న ప్యాకెట్స్ ఏంటంటే మనకి తీసుకోవడానికి వాడుకోవడానికి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఒక ప్యాకెట్ ఓపెన్ చేసుకున్నామంటే తొందరగా అయిపోతాయి, పురుగు పట్టే ఛాన్సెస్ ఉండవు. ఎక్కువ ఎక్కువ తెచ్చుకోవడము, దాన్ని సగం కట్ చేసి పక్కన పెట్టుకోవడము, అవి సగం కింద పోవడం పైన పోవడం ఇదంతా లేకుండా ఇలాంటి ప్యాకెట్స్ అయితే ఒకసారి ఓపెన్ చేసిన ప్యాకెట్ కొద్ది రోజులకి అయిపోతుంది తొందరగా, మళ్ళీ నెక్స్ట్ ప్యాకెట్ తీసి ఓపెన్ చేసేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న పౌచెస్ ప్యాకెట్స్ అన్నీ ఆర్గనైజ్ చేసుకోవాలంటే చాలా కష్టము. ఇలాగ పొడవుగా ఉండే బాక్సులలో ఇట్లా ఆర్గనైజ్ చేసుకున్నామంటే మనకి షెల్ఫ్లో ఎక్కడ పెట్టుకున్నా కూడా నీట్గా ఉంటాయి, పడిపోయినట్టు అట్లా ఓపెన్ చేసిన ప్యాకెట్లనైనా కూడా మంచిగా నీట్గా దీంట్లో ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇది రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను, అదే బాక్స్ చూపెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఇది పిల్లలకి వచ్చిన చాక్ చాక్లెట్స్ డబ్బా అనమాట. చాక్లెట్స్ కంప్లీట్ అయిపోయాక ఇదైతే చాలా బాగుందనమాట, మంచి క్వాలిటీతో ఉంది, బాగా కనిపిస్తుంది అనేసి ఉన్నిచ్చాను. పైన ఒక లేయర్ వచ్చింది, దాన్ని కట్ చేసి ఇలాగా బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేశాను. ఇప్పుడు దీంట్లో అయితే మనము కూరగాయలకి కవర్లు అయితే ఎత్తి పెట్టుకుంటూ ఉంటాం ఫ్రిడ్జ్లో పెట్టుకునేప్పుడు కవర్ల కోసము. ఈ మధ్యకాలంలో కవర్లు రావడం లేదు కాబట్టి ఏ కవర్ వచ్చినా బంగారం లాగా ఫీల్ అవ్వాల్సిందే. సో ఇక్కడ వెనకాల ఒక హోల్ చేసేసి హ్యాంగ్ తగిలించుకున్నా కూడా చూడండి కవర్లు అయితే ఇలాగా నీట్గా తీసేసుకోవచ్చు. దీంట్లో వంద కవర్లు అయినా ఈజీగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. కవర్లు అనేవి ఇంత అంత స్పేస్ అని ఏమి ఉండదు కదా. సో అన్ని కవర్లు కూడా వచ్చినాయి వచ్చినట్టు దాంట్లో పడేసుకోవచ్చు, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడేసుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. అలాగే వీడియోలో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ కామెంట్ నాకు చాలా చాలా విలువైనవి. సో లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు నచ్చిన టిప్ని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.